అసహించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. తిరుగుబాటు చేసే కాలం వస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన కొనసాగించండి విజ్ఞప్తి చేస్తున్నాను. కరీంనగర్లో అత్యంత బ్రహ్మాండంగా నడిచేటువంటి ఒక కరీంనగర్ డైరీ ఉంది. ఆ డైరీ రోజుకు ఒక లక్ష యాభై వేల లీటర్లు ప్యాకింగ్ చేస్తారు. ప్రొక్యూర్మెంటు గ్రామాల్లో రైతుల నుంచి సేకరించే పాలు ఎన్ని లీటర్లు, అసలు నువ్వు తయారు చేసే దాని లీటర్లో ఎన్ని నీళ్లు కలుపుతున్నావు, ఏమి కెమికల్ కలుపుతున్నావు, ఎట్లా తయారు చేస్తున్నావు అనేది ప్రజలకు అపోహలు ఉన్నాయి డైరీల మీద. దానికి తోడు దుర్వాసనతో ఆ దాంట్లో దానికి ఒక ప్లాంట్ ఉంటుంది. ఈ ప్యాకింగ్ పైపుల నుంచి కెమికల్ ద్వారా నీళ్లు క్లీన్ చేయడానికి కెమికల్ కలుపుతారు, పంపాలి. దానికి దానికి ఒక ప్లాంట్ కట్టాలి, ఈ నీళ్లను అలా చేసి క్లీన్ చేసి పంపడానికి. ఆ ప్లాంట్ ఉంది, పేరుకు మాత్రమే ప్లాంట్ ఉంది. ఉదాహరణకు ఒక నలభై వేల ప్యాకింగ్ చేస్తే లక్ష యాభై వేల లీటర్లు రెగ్యులర్గా ట్రాన్స్ఫర్ కావడానికి, తయారు పంపడానికి అన్ని లీటర్లు వాడాలి. ప్యాకింగ్ నలభై వేలు చేస్తే ఈయన ఒక లక్ష యాభై వేల లీటర్ల పాలు ప్యాకింగ్ చేస్తున్నాడు. అంటే ప్లాంటు ఎన్ని లక్షలు కావాలా? లక్ష యాభై వేలు, నలభై వేలకు దాదాపు లక్ష యాభై వేల నీళ్ళు అంటే లక్ష యాభై వేల ప్లాంట్లు దాదాపు నాలుగు ఐదు లక్షల లీటర్లు రోజు దాన్ని వాడకానికి ఉపయోగపడాలి. అంత ప్లాంట్ కట్టాలి. పేరుకు మాత్రమే ప్లాంట్ ఉన్నది. మొదట్లో చేసినప్పుడు ఆ ప్లాంట్ కట్టారు, కానీ ప్రొక్యూర్మెంట్ బాగా విపరీత ప్లాంట్ పెరిగినప్పుడు, ప్యాకింగ్ పెరిగినప్పుడు దానికి తగ్గట్టుగా లేకపోవడం ద్వారా ఆ వాటరు దుర్వాసనతో వచ్చే వాటర్ అది నిండి బయట కాలువలకు వదులుతున్నారు. కాలువలకు వదలడం భూగర్భ బోర్లు వేసుకున్నా కానీ నీళ్లు వాడే ప్రతి ఇంటికి కూడా ప్రమాదకరమైనటువంటి వాటరు వస్తున్నాయి. ఆ వాటర్ ద్వారా దుర్వాసనతో అనేక మందికి స్కిన్ ప్రాబ్లం వస్తుంది. అత్యంత ప్రమాదకరం ఏంటంటే ఆ వాసనకు కానీ తాగే నీళ్ళకు కానీ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి మహిళల్లో పుట్టబోయే పిల్లలు కూడా ప్రమాదకరానికి గురవుతున్నారు. అనేక మంది వికలాంగులుగా పుడుతున్నారు, మెడిసిన్ వాళ్ళే వస్తున్నారు. చాలా దీన్ని ఈ అధికారులు అసలు ఏం చేస్తున్నారో, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో, అధికారులు ఏం చేస్తున్నారో పర్యవేక్షణ లేని దౌర్భాగ్య స్థితికి ఎగబడి కేంద్రీకరించింది. దానిపైన చర్యలు తీసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదులో దాని అవినీతి అక్రమాలను, దుర్వాసన పైన, దాని చేసేటువంటి ప్యాకింగ్ పైన కమ్యూనిస్ట్ పార్టీ సమరశీల పోరాటానికి సిద్ధమవుతుందని.